ఓం యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా. నమస్తస్యై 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 నమో నమః. ఓం. ఈరోజుతో శ్రీపీఠంలో సంకల్పించినటువంటి మహాశక్తియాగం వాస్తవానికి పూర్తయింది. డిసెంబర్ పదమూడో తేదీ పూర్ణాహుతి అయినప్పటికీ ఆ తదుపరి ఏ ఒక మాట నేను ఎంతో భక్తి శ్రద్ధలతో విచ్చేసినటువంటి మాతృమూర్తులకి కుంకుమార్చన నిర్వహించుకున్నటువంటి వారికి ఒక మాట ఇవ్వడం జరిగిందో ఆ మాట కట్టుబడి ఇప్పటికీ సుమారు మేము పద్నాలుగు నుంచి పదహారు వేల మందికి స్వయంగా నా చేత్తో ఆ శ్రీయంత్రంతో కూడుకున్నటువంటి పాత్ర, అక్షయ పాత్ర మరియు వంద కోట్లు అర్చన నిర్వహించుకున్నటువంటి కుంకుమ ప్రసాదాన్ని ఇవ్వడం జరిగింది. అది ఒక అనుభూతి. యాగము ఒక అనుభూతి అయితే స్వయంగా నా చేత్తో వారికి ఇవ్వడం అనేది నాకు కలిగినటువంటి ఒక మహాభాగ్యం. వాళ్ళందరూ అనుకోవచ్చు స్వామీజీ చేతుల మీదుగా మేం తీసుకున్నాము మా అదృష్టమని, కానీ నేను స్వయంగా పదహారు వేల మందికి నా చేత్తో ఇవ్వగలిగేటువంటి ఒక అదృష్టాన్ని, భాగ్యాన్ని అమ్మవారు కలిగించారని నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నా. కారణం ఏంటంటే ఇందులో నేను ప్రత్యక్షంగా వాళ్ళ యొక్క భావాలని పరిశీలిస్తున్నప్పుడు, వారి యొక్క అనుభూతిని నేను గ్రహిస్తున్నప్పుడు, వారి గుండె లోతుల్లో నుంచి పుట్టుకొచ్చినటువంటి ఆనందం దానికి పరిధి లేదు. వాళ్ళకి ఇప్పుడు ఒక పదివేల రూపాయల కట్ట ఇచ్చిన, లేదు వాళ్ళకి ఒక పది చీరలు ఇచ్చిన, లేదు బంగారం ఇచ్చిన, ఏది ఇచ్చినా వాటి వాటి పరిధిలో వాళ్ళకి ఒక సుఖాన్ని ఇస్తుంది, లేదా ఒక రకమైన హాయిని ఇస్తుంది. కానీ ఒక ఆత్మతృప్తి అనేది అన్నిట్లో రాదు, వస్తువుల్లో రాదు. అది భావాతీత స్థితి, ఆత్మతృప్తి అనేది.
ఆ ఆత్మతృప్తిని వాళ్ళ ముఖంలో చూశాను. కాకపోతే ఆ మధ్య మధ్యలో అక్కడక్కడ కొన్ని నాకు కూడా బాధ కలిగిన అంశం ఏంటనంటే, పాపం చాలామంది పది రోజులు పదిహేను రోజులు వచ్చి చేసుకున్నారు. కానీ వాళ్ళకి వాళ్ళు ఆలస్యంగా రావడం వల్ల వాళ్ళకి ఏదైతే ఐడి కార్డు వాళ్ళు పొందలేకపోయారో వారందరూ కూడా ఐడి కార్డు పొందినా మేము ముందు నుంచి చెప్తున్నాం బార్కోడ్ వేసుకోవాలి అని. అంటే ఒక నియమం ఎందుకు పెట్టామనంటే ఎంతమంది ఎన్ని రోజులు వచ్చారనేటువంటిది మాకు తెలుస్తుంది. ఇప్పుడు లేకపోతే ఈ కార్డులన్నీ కూడా బయటికి వెళ్ళిపోయాయి. సుమారుగా ఒక పాతిక వేలు ముప్పై వేల మందికి వెళ్ళిపోయింది కార్డులు. వాళ్ళందరికీ ఇవ్వాలంటే కూడా మాకు కష్టం. అన్ని పాత్రలు కూడా మేము సమకూర్చుకోవాలన్నా తయారు చేయడం సుఖమే, కానీ అది ఖర్చుతో కూడుకుంది, అధిక వ్యయం. అలాగని దాన్ని ఏదో డబ్బుకి మేము శ్రీపీఠంలో అమ్మేయడం అనేది కరెక్ట్ కాదు. అందుకని ఒక పదహారు వేల మందికి అది ఇరవై తొమ్మిది వేల రిజిస్ట్రేషన్లు అయ్యాయి కార్డులు. కానీ మేము బార్కోడ్ వేసుకోండి అన్నప్పుడు మాకొచ్చి బార్కోడ్ వేసుకున్నటువంటి వారి సంఖ్య మేము చెబుతున్నాం. ఆ సంఖ్యలో వాళ్ళు మూడు రోజులు వచ్చినా రెండు రోజులు వచ్చినా నేను ఇస్తాను అని మాట ఇచ్చినందుకు గాను ఆ మాట నేను పరిపూర్ణంగా నిలబెట్టుకోవడం జరిగింది. అలాగే వారు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో క్రమశిక్షణతో విచ్చేసి ఆ పాత్రని ఆ కుంకుమని అందుకుంటున్నప్పుడు వారిలో కలిగినటువంటి ఆనందము, ఒక ఆత్మతృప్తి వాళ్ళ కళ్ళల్లో నేను చూడడం జరిగింది. అలాగనే ఈ పాత్ర రాలేదు అని ఎవ్వరూ బాధపడకండి, మీకు కూడా ఒక ఉపాయాన్ని మేము ఆలోచిస్తున్నాము. దాని గురించి తర్వాతి అంశంలో మీకు ముచ్చటిస్తాము. ఈ అక్షయ పాత్ర స్వీకరించిన వాళ్ళు లేదా భవిష్యత్తులో స్వీకరించబోయే వాళ్ళు వాటికి ఏ కఠోరమైనటువంటి నియమ నిబంధనలు వర్తించవు. ఎందుకంటే మేము దాన్ని అర్చన అందుకొని అమ్మవారి దగ్గర దాన్ని పెట్టి దాన్ని మంచి మహత్తైనటువంటి సంకల్పంతో అది మీ ఇంట్లో ఒక పాత్ర మిమ్మల్ని రక్షించడానికి ఉంటుంది, అంతేగాని అది భక్షించడానికి ఉండదు. దానికి ఏం ప్రసాదాలు పెట్టాలి, దానికి ఏ నైవేద్యం పెట్టాలి, దానికి ఏ రకంగా మడి ఉండాలి, దానికి ఏ రకంగా తడి ఉండాలి, ఇవన్నీ మాటలు పక్కన పెట్టండి. అది మీ ఇంటిలో మీ పూజా గదిలో అమ్మవారి ముందు మీరు ఇది పాత్ర పెట్టుకోండి.
ప్రతినిత్యము మనం అనుకున్నాం రోజు ఇరవై నాలుగు నిమిషాలు మీరు అమ్మవారికి కేటాయించి అమ్మవారితో మీరు పూర్తిగా అనుసంధానమై మమేకమై లలితా సహస్రనామాన్ని చూస్తూ లేదా వింటూ లేదా చదువుతూ లేదా అనుకుంటూ కుంకుమార్చన చేసుకోండి. ఆ పాత్రలోనే ఆ పాత్రలోనే ఆ కుంకుమ పెరుగుతూ ఉంటుంది. అలాగా ఆ ఆ కుంకుమని మళ్ళీ మీరు అమ్మవారికి చూపించి దాన్ని మీరు తిలకధారణ మీ ఇంట్లో అందరూ ధరించేలాగా దాన్ని ఏర్పాటు చేసుకోండి. ఇంతే నియమం. మీరు ఒకవేళ పూజ చేయలేకపోయారు, ఎక్కడికైనా వెళ్ళారు, ఏమి ఇబ్బంది లేదు, అది అలానే ఉంటుంది. మీరు ఇంట్లో తాళం వేసుకుని వెళితే మీ దేవుడి గదిలో పూజ జరగదు. అలాగని మీకు దోషం లేదు, ఏ దోషము లేదు. మనం కారణాంతరాల వల్ల బయటికి వెళ్ళాం, లేదా ఏదో ఆపద వచ్చింది, లేదా ఆటంకం వచ్చింది, మనం చేయలేము. కాబట్టి ఈ భయభ్రాంతులకి ఎవరూ లోనవ్వకండి. ఏది మనల్ని భక్షించేది కాకూడదు, మనల్ని రక్షించేదే కావాలి. అమ్మ అంటే రక్షించేదే తప్ప భక్షించేది కాదు. దైవము అంటే మనల్ని కాపాడేదే కానీ మనల్ని పాడు చేసేది కాదు. కాబట్టి మనందరం కూడా ఎవరైతే అక్షయ పాత్ర పొందారో, శ్రీయంత్రంతో కూడుకున్న అక్షయ పాత్ర పొందారో తప్పక మీ ఇంటిని రక్షిస్తుంది. అంటే ఆపదల నుండి రక్షిస్తుంది, అంటే పెను ప్రమాదాల నుండి మనల్ని రక్షిస్తుంది. అంతేగాని ఇంకా ఈ పాత్ర ఉంటే వాళ్ళ ఇంట్లో ఏదీ జరగదా అని అంటే జరగడాలన్నీ కూడా కాలధర్మం, అది యుగధర్మం, అది దేహధర్మం, లేదా మన యొక్క ప్రారబ్ధ కర్మ, వీటిని బట్టి నడుస్తూ ఉంటాయి. కానీ మనల్ని మనకు ఊరటనిచ్చి మనకు ఒక శాంతిని నెలకొల్పి మన గృహంలో ఒక సంతృప్తికరమైనటువంటి వాతావరణాన్ని నింపడంలో ఇది కీలకమైనటువంటి పాత్ర పోషిస్తుంది. అందులో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ఆ అక్షయ పాత్రని మీ ఇంట ఆ పూజా గదిలో మీరు తప్పకుండా దాన్ని ఉంచండి. మీకు ప్రతినిత్యము దాంట్లో కుంకుమార్చన చేసుకోగలిగేటువంటి అవకాశం ఉన్నవాళ్ళు ఆనందంగా చేసుకోండి. అలా కుదరలేనప్పుడు కూడా దాన్ని అలా వదిలేయండి. ఇక రెండవది ఏంటంటే దాన్ని మట్టి పెట్టి లేదా దానికి ఇది పెట్టి తోమేస్తే ఆ యంత్రము యొక్క ఆ రేఖలన్నీ పూర్తిగా చెరిగిపోతాయి. కాబట్టి దాన్ని మీరు ఎప్పుడైనా నెల రోజులకు ఒకసారో పదిహేను రోజులకు ఒకసారో అప్పుడు, లేదా ప్రతి పౌర్ణమి నాడు ఉదయాన్నే కొద్దిగా నిమ్మరసము అలాగనే చింతపండు నీళ్లు కలిపి నీళ్ళల్లో ఈ పాత్రని నానబెట్టేయండి, కొంతసేపు ఉంచేయండి. అది మొత్తం శుద్ధి అవుతుంది. దాన్ని శుభ్రంగా చేత్తోటి రుద్దేసి, ఎక్కువ రుద్దకుండా దాన్ని శుభ్రంగా అలా అలా రుద్ది అని శుద్ధి చేసుకుని పెట్టుకోండి. మరీ తళతళ మెరవాలనేటువంటి దాంతో దాన్ని పరపర రుద్దేయకండి. కాబట్టి దాన్ని చాలా సున్నితంగా అది మన ఇంట్లో ఉండేలాగా, దీర్ఘకాలం ఉండేలాగా, ఎంతకాలం మనం ఉంచుకోగలిగితే అంతకాలం అది ఉండేలా దాన్ని సంరక్షించుకోండి. దాన్ని మీరు కాపాడుకుంటే, ఆ పాత్రను కాపాడుకుంటే మీ జీవన యాత్రను సౌకర్యంగా, సుఖంగా, హాయిగా, శాంతిగా నిర్వహించడానికి అది పూర్తిగా తోడ్పడుతుంది. కాబట్టి అక్షయ పాత్రను పొందిన ప్రతి ఒక్కరికి అమ్మవారి యొక్క అనుగ్రహము పరిపూర్ణంగా కలగాలని, అక్షయ పాత్ర పొందని వారికి కూడా అక్షయ పాత్రను పొందే అంశాన్ని ఎలా మీరు పొందొచ్చు అంటే శ్రీపీఠంలో అది ఇవ్వడం కష్టం కాబట్టి దాన్ని ఏ రకంగా మీరు పొందొచ్చు అనేటువంటి మాధ్యమాన్ని మేము చర్చించాము. దాని గురించి మీకు సంపూర్ణంగా పరిపూర్ణంగా వివరిస్తాము. దాని ద్వారా కూడా మీరు అక్షయ పాత్రని పొందొచ్చు. ఎందుకంటే మేము ఒక ఒక లిమిట్ పెట్టుకున్నాము, దాన్ని దాటి చెయ్యాలి అని అంటే మాకు కూడా కష్టమే, అందరికీ ఇబ్బంది.